మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి మరొక దినాన్ని ప్రభు మనకి అనుగ్రహించి ఉన్నాడు. ఈ రోజు కావలసిన నిత్య జీవపు మాటల్ని దేవుని వాక్యంలో నుంచి మనం నేర్చుకున్నాం రండి. లూకా సువార్త రెండవ అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుంచి మనం చదువుకుందాం. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతలతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని దేవునికి స్తోత్రం చేయుచుండెను. ఈ సందర్భం మనందరికి కూడా తెలుసు. గొర్రెల కాపరులు తమ మందని మేపుకుంటూ ఉండగా ఒక దూత వారికి ప్రత్యక్షమయ్యి సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టులైన ప్రజలకి భూమి మీద సమాధానం అని చెప్తూ వచ్చింది. అంటే యేసుక్రీస్తు యొక్క పుట్టుక గురించి, ఆయన ఆనవాలు గురించి వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా వెంటనే అనే పదము మన వాక్యంలో చూస్తాం. వెంటనే ఏం జరిగింది అయ్యా అంటే ఆ దూతతో పాటు సైన్య సమూహము, వేల దూతలు కలిసి ఒక వర్తమానం తీసుకొచ్చాయి. ఏంటిది ఆ వర్తమానం అంటే దేవుని లేఖనాల్లో మనం చూస్తే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ. మూడు పదాలు దేవదూతలు మాట్లాడటం మనం చూడగలం. ఒకటి దేవునికి మహిమ, రెండు భూమి మీద మనుషులకి సమాధానం, మూడు దేవునికి స్తోత్రం చేర్చు వెళ్ళిపోయాయి. దేవునికి మహిమ ఎప్పుడు వస్తుంది? ఎవరికి భూమి మీద సమాధానం కలుగుతుంది? సమాధానం కలిగిన ప్రజలు ఎప్పుడు దేవుని స్తుతించగలరయ్యా అంటే దూత చెప్పిన అద్భుతమైన మాట ఏంటంటే ఆయనకిష్టమైన ప్రజలకి భూమి మీద సమాధానం కలుగుతుంది. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటున్న మన జీవితాలలో మనం ఎప్పుడు ప్రభుని ఘనపరచగలమంటే, ఎప్పుడు దేవుణ్ణి మహిమపరచగలము, ఎప్పుడు మనం సమాధానంగా ఉండగలము, ఎప్పుడు మనం ప్రభుని స్తుతించగలమంటే దేవదూతలు అందించిన అద్భుతమైన వర్తమానం ఏందయ్యా అంటే ఆయన ఎవరైతే ఇష్టలుగా ఉంటారో వారికి భూమి మీద సమాధానం కలుగుతుందని దేవదూత సందేశం ఇవ్వటం మనం చూడగలం. ఒక దేవదూత యేసుక్రీస్తు ఎక్కడ పుట్టాడో చెప్తూ వస్తే వేల దూతల సమూహము సైన్యము కలిసి చెప్పిన మాట ఆయనకి ఇష్టమైన ప్రజలకు మాత్రమే భూమి మీద సమాధానం కలుగుతుందనే మాటను మనం చూడగలం. కనుక ఎవరు దేవునికి ఇష్టలు? దేవునికి ఎవరు ముద్దు బిడ్డలు లేరు. దేవునికి అందరూ ఇష్టులే. వారు దేవుణ్ణి ఎరిగిన వారైనా దేవుని ఎరగని వారైనా కానీ దేవుడు అందరి పట్ల ఉద్దేశాలు ఆయన చిత్తాన్ని కలిగి ఉన్నాడు. మరి ఎందుకని దేవదూత కేవలం ఆయనకి ఇష్టలైన ప్రజలకు మాత్రమే సమాధానం అని చెప్పింది అంటే, దేవుడు కొంతమంది జీవితాలను చూసి, దేవుడు కొంతమంది యొక్క వ్యక్తిత్వాలను చూసి ఆయన కొందరిని ఇష్టపడతాడనే విషయాన్ని మనం గుర్తించాలి. మనందరికీ పిల్లలు ఉన్నారు, అందరినీ ఇష్టపడతాం, కానీ మరెక్కువగా ఇష్టపడే వాళ్ళు కూడా ఉంటారు. కనుక ఎవరికి భూమి మీద సమాధానం, ఎవరు దేవుని గణపరచగలరయ్యా అంటే ఆయనకి ఇష్టమైన ప్రజలు మాత్రమే ఆయన సమాధానాన్ని పొందుకోగలరనే సత్యాన్ని మనం ఈ లేఖన భాగంలో చూడగలం. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు ఎవరిని ఇష్టపడుతున్నాడయ్యా అని మనం వాక్యంలో చూసినట్లయితే సామెతల గ్రంథము పదకొండో అధ్యాయం ఇరవై వచనంలో రాయబడి ఉంది. ఏమని రాయబడి ఉందంటే, మూర్ఖచిత్తులు యెహోవాకు హేయము, యథార్థంగా ప్రవర్తించువారు ఆయనకి ఇష్టలు. దేవుడు ఎవరిని ఇష్టపడుతున్నాడు? ధనవంతులనా? దేవుడు ఎవరిని ఇష్టపడుతున్నాడు? సౌందర్యం కలిగిన వారినా? దేవుడు ఎవరిని ఇష్టపడుతున్నాడు? ఆస్తులు, అంతస్తులు, మిద్దెలు, మేడలు, పేరు ప్రఖ్యాతలు కలిగిన వారిని దేవుడు ఇష్టపడుతున్నాడా? వాళ్ళంటే ఇష్టమేమో కానీ దేవుని లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. ఎవరు ఆయనకి ఇష్టలయ్యా అంటే, ఎవరు భూమి మీద ఆయనకి మహిమపరచగలరయ్యా అంటే యథార్థవంతులు ఆయనకి ఇష్టలు. యథార్థంగా ప్రవర్తించువారు, యథార్థంగా మాట్లాడువారు, యథార్థంగా జీవించువారు, యథార్థంగా ప్రకటించువారు ఆయనకి ఇష్టమైన ప్రజలనే సత్యాన్ని మన వాక్యంలో చూడగలం. మనం ఒకసారి దేవుని లేఖనాలు చూసినట్లయితే మన దేవుడు ఎవరో దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కీర్తన గ్రంథం పద్దెనిమిదవ కీర్తన ముప్పయో చరణాన్ని మనం చూసినట్లయితే మన దేవుడు ఏమై ఉన్నాడయ్యా అంటే ఆయన యథార్థవంతుడైన దేవుడై ఉన్నాడు. గుర్తుపెట్టుకుందా, నీవు నేను సేవిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు సృష్టికర్త అయిన దేవుడు ఎవరయ్యా అంటే యథార్థవంతుడైన దేవుడు. కనుక దేవుడు ఎవరిని ఇష్టపడుతున్నాడు? యథార్థవంతులనే. భూమి మీద ఆయన వలె ఆయనలాగా యథార్థంగా బ్రతికిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే లేఖనాలు మనకు చెప్తున్నాయి. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం చూస్తే దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థవంతుడుగా యోబు బ్రతుకుతూ వచ్చాడు.
గుర్తుపెట్టుకుందా, మనం సేవిస్తున్న దేవుడు యథార్థవంతుడు, ఆయన సేవిస్తున్న ప్రజలు కూడా యథార్థవంతులుగా ఉన్నారనే సత్యాన్ని మనం గ్రహించాలి. దినవృత్తాంతాల రెండవ గ్రంథం పదహారో అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చూస్తే, యథార్థవంతుల కొరకు ఆయన కన్నులు భూలోకమంతా సంచరించుచున్నాయనే మాట మనం చూస్తాం. అదేవిధంగా యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనాన్ని మనం చూస్తే, ఆయన ఎలాంటి ఆరాధన కోరుకుంటున్నాడు? ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన్ని ఆరాధించు వారని కావాలని కోరుకోవట్లేదు, కానీ చివరిలో ఉంటది ఆయన్ని ఆరాధించువారు యథార్థవంతులై ఉండాలి. ఆరాధన అందరూ ఆరాధన చేస్తారు, అందరూ భాషలు మాట్లాడతారు, అందరూ ప్రవచనాలు చెప్తారు, అందరూ పాటలు పాడతారు. కానీ ఎలాంటి ఆరాధన ప్రభు కోరుకుంటున్నాడో తెలుసా? యథార్థవంతుల యొక్క ఆరాధనని దేవుడు కోరుకుంటున్నాడు. కనుక దేవుడికి ఎవరిష్టము? యథార్థవంతులు. ఎందుకు? దేవుడు యథార్థవంతుడై ఉన్నాడు. ఆయన నమ్మిన భక్తులు కూడా యథార్థవంతులై ఉన్నారు. దేవుని కన్నులు యథార్థవంతుల కొరకు చూస్తూ ఉన్నాయి. ఆయన యథార్థతను ఇష్టపడుతున్నాడు. యథార్థత అనగా ఏమీ లేదు. యథార్థవంతుడు తన ఇంట్లో ఒకేలాగా ఉంటాడు, బయట ఒకేలాగుంటాడు, బంధువుల దగ్గర ఒకేలాగుంటాడు, సంఘములో ఒకేలాగుంటాడు. యథార్థతను కాపాడుకుంటూ బ్రతుకుతాడు. ఉన్నారంటారా ఎట్లాంటి వారు? తమ భార్యల దగ్గర ఒకలాగా, పొరుగువారి దగ్గర ఒకలాగా, సంఘము దగ్గర ఒకలాగా, సమాజం దగ్గర ఒకలాగా, ఉద్యోగంలో ఒకలాగా, కాపరి దగ్గర ఒకలాగా, రకరకాలైన విధాలుగా ప్రజలు బ్రతుకుతున్న దినాల్లో ఉండగా, యథార్థవంతుడు అన్ని వేళల అన్ని స్థలాలలో ఒకే విధంగా ప్రవర్తిస్తూ ఒకే విధంగా బ్రతుకుతూ ఉంటాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీ నుంచి ఏం కోరుకుంటున్నాడు, దేవుడు నీలో ఏం ఇష్టపడుతున్నాడు అంటే యథార్థంగా బ్రతకటం ఇష్టపడుతున్నాడు. అందుకే దావీదు అంటాడు కదా, ఇరవై ఆరో కీర్తన ఒకటి రెండు చరణాలు చూస్తే, దేవా నన్ను పరిశీలించుము, నన్ను పరిశోధించు, నేను యథార్థవంతున్నై నిన్ను సేవించుచున్నాను అని చెప్తాడు. కాబట్టి మన జీవితాలలో ప్రభు ఇష్టపడే ఒక గొప్ప లక్షణం ఏంది అంటే యథార్థత. నేడు ప్రజలలో యథార్థత కరువైపోయింది. అమీబా వలె లేకపోతే ఊసరు వలె వలె తమకిష్టం వచ్చినట్లుగా బ్రతకటానికి, తమకిష్టమైన స్థలాలలో ఇష్టం వచ్చినట్లుగా బ్రతకటానికి అలవాటు పడిపోయి మేము క్రీస్తుని సేవించుచున్నాము, మేము క్రీస్తుని ఆరాధిస్తున్నామని చెప్పుకుంటున్నారు. ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నాడు.
ఎవరు ఆయనకిష్టులు, ఎవరికి సమాధానము, ఎవరు ప్రభుని గనపరచగలరా అంటే ఆయనకి ఇష్టులైన ప్రజలు యథార్థవంతులై ఉన్నారు. మనం యథార్థతతో బ్రతుకుదాం, మన యథార్థతను ప్రభు గణపరుస్తాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.